Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనకు కార్తీక పౌర్ణమి వస్తుంది కదా. కార్తీక పౌర్ణమి రోజు మనము వత్తులు కాలుస్తాం కదా. వత్తుల కోసము వత్తులు ఎట్లా చేస్తామో చూపిస్తాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు దూది తీసుకొని, ఊదు కొంచెం తీసుకొని, ఈ రెండు ఫింగర్స్ మట్టుకే దూదిని రెండు వేళ్లతో నలుచుకుంటూ పొడుగ్గా లాగితే దారంలాగా అవుతుంది. చూడండి, సన్నగా పొడుగ్గా మంచిగా వస్తుంది కదా దారము. భగవంతుని తలుచుకుంటూ చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనకు పుణ్యము, భగవంతుని అనుగ్రహం రెండు దొరుకుతాయి. మనం ఎంత వేసుకుంటే అంత భగవంతుని అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని ఎవ్వరు తీసుకోలేరు, మనకే ఉంటుంది.
మన ఆధ్యాత్మిక బ్యాంకు మొత్తం నిండిపోతుంది.
ఎంత వీలైతే అంత పెద్దగా దీన్ని ఈ విధంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు చుట్లు చుట్టాలి. ఐదు చుట్లు అంటే పది ఒత్తులు అయినట్టు ఇవి పది పోగులు అవుతాయి. పది ఒత్తులుగా కూడా భావించుకోవచ్చు మనం. ఇట్లా ఒక ఒత్తి, దీంట్లో పది ఉంటాయి. ఇది ఒకటి, దీంట్లో ప్లస్ పది. ఇంకొకటి చేసి చూపిస్తా. చేతికి కొద్దిగా ఊది తీసుకొని భగవన్ నామం మట్టుకు మరవకూడదు. మీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చేసుకోవచ్చు, లేదంటే లావుగా ఏం చేసుకోవచ్చు. పెద్ద కష్టమేం కాదు, ఈజీగా వస్తుంది. రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. నాకు అసలు వచ్చేది కాదు, నేను కొద్దిగా ప్రాక్టీస్ చేయగా నాకు వచ్చేసింది ఇది. ఎంత పెద్దగా అయినా చేయొచ్చు. చూడండి, ఇంత పెద్దగా వచ్చింది. దీన్ని మళ్ళీ రౌండ్ చుట్టుకోవాలి, వేళ్ళకు చుట్టుకోవాలి. One two three four five చుట్టుకొని ఇట్లా నలిచేసుకోవాలి. ఇట్లా అరచేతిలో పెట్టి ఇట్లా అంటే అయిపోతుంది. చూడండి ఎంత సన్నగా ఎంత మంచిగా వచ్చినాయి. ఇవన్నీ అవే చేసినాయి. ఇంకొకటి చూపిస్తా. కొంచెం పత్తి తీసుకొని ఈ చేత్తో ఇది పట్టుకోవాలి, రెండు వేలతో. ఈ రెండు వేలతో తిప్పాలి, అంతే ఈజీ. కొద్దిగా లూజ్గా పట్టుకొని ఇట్లా అంటుంటే వచ్చేస్తుంది. ఒత్తులు చేయడం చాలా ఈజీ, కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. అయిపోయింది చూడండి. One two three four five. చూడండి ఎంత ఈజీగా టక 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 అయిపోతున్నాయి. కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఫాస్ట్గా చేసుకోవచ్చు.
రెండు మూడు రోజుల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసేసుకోవచ్చు ఈజీగా.
చూడండి, ఒక ఇరవై నిమిషాల్లో ఇన్ని అయినాయి. ఇన్ని చేసినా ఇవి కార్తీక పౌర్ణమి నాడు వెలిగిస్తా. ఆ రోజు మీకు మళ్ళీ చూపిస్తా, గుళ్ళో వెలిగిస్తా. ఇవి గుడికి వెళ్ళినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తా.
సేమ్ మీరు కూడా ఇదే విధంగా చెయ్యండి. కొన్న వత్తులు మటుకు వాడుకోకండి. మన స్వహస్తాలతో చేసుకొని దేవుడి దగ్గర వెలిగిస్తే ఆ ఆనందమే వేరుంటుంది, తృప్తిగా అనిపిస్తుంది. మన దీపం భగవంతునికి చేరుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.